Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends అందరు బాగున్నారా? ముందుగా అందరికీ హ్యాపీ సండే. మబ్బులన్నీ పోయాయి ఫ్రెండ్స్. పొద్దున్నే సూర్యుడు బగబగ అంటూ బయటకు వచ్చేసాడు. ఈరోజు హ్యాపీ సండే కాబట్టి ఏం కూరలు చేస్తున్నారు ఏంటనేది ఇదిగోండి హ్యాపీ ఫ్యామిలీ మదర్ని సిస్టర్స్ని అడిగేసి తెలుసుకుందాం. ఏం చేస్తున్నావు నిహారిక?
చేపలు ఈ రోజైనా తీసుకురాలేదు అనుకో, ఇంకోసారి రొయ్యల్లో ఎర్రలు లోడము, రొయ్యలు తేని ఏం తేని నిన్ను.
మొన్న తేలా
అసలు ఏటకే పంపి నేను తెచ్చావు? పొద్దున ఎప్పుడో పోయి వేసి నాలుగు నాలుగు తెచ్చావు.
పొద్దున పోయినా మధ్యాహ్నంగా పోయింది నేను పోయినసారి.
చేపలు తెచ్చావు. నువ్వు వచ్చిన టైం ఏంది? ఇదిగో
ఒకటి వచ్చిందా?
ఒకటి వచ్చింది. చైతన్య గంట
మన అరటి చెట్ల కింద లోడుతున్నారు వీళ్ళు పొద్దున్నే. సండే వస్తుందంటే నిన్నటి నుంచే ప్లాను, ఫిష్ హంటింగ్ ఎల్లు, పొద్దున్నే ఎల్లు, తొందరగా ఎల్లు అని పెద్ద ఆమె ఏమో బయటికి వెళ్ళి ఉంది.
అయ్యాం కదా.
చిన్న ఆమె చూడండి ఆ పక్క ఉంది, పోయి బాగా చూద్దాం ఉండండి.
ఎన్ని పట్టింది అడుగు చైతన్య?
ఏదో చేస్తుంది టెంకాయలు.
డాడీ, అమ్మ నన్ను నువ్వే నన్ను అక్కడ పట్టొద్దన్నావు. అమ్మ చూడు.
ఏమనిందమ్మా?
ఏంది కాదు, ఇక్కడ లోడితే ఎర్రలు ఉంటాయమ్మా అంటే కాదు అని అనింది. అక్కడ బాగా వస్తాయి అని చెప్పి అక్కడ లోడిందా, ఆమెకేం దొరకలేదు, నాకు దొరికింది కదా అందుకోసం నన్ను తిడుతుంది ఇప్పుడు.
ఏందిరా చీతు, ఎందుకు లోడబాకంలే, అది తెచ్చుకుంటా ఎర్రలే, నేను రొయ్యలు తెచ్చుకుంటా.
లోడుతా.
అరటికాయలు బాగా ఊరుతున్నాయి ఫ్రెండ్స్, అమృతపాణి అరటిపళ్ళు.
ఒకటి దొరికిందమ్మా.
ఏది?
ఇదిగా
ఈ గొల బాగా వచ్చింది,
వెళ్ళిపోద్ది.
ఈ గొల కూడా బాగా వచ్చింది. ఇదిగోండి ఇంకో చెట్టు కూడా వేస్తుంది అక్కడ, ఆ స్టార్టింగ్లో ఉన్న చెట్టు కూడా గొలేసింది. వర్షం అయితే తగ్గిపోయి బాగుంది. మళ్ళీ స్టార్ట్ అవుద్దేమో, స్టార్ట్ అవ్వలే, ఇంకా పోయినట్టే ఉంది తుఫాను, తీరం దాటిపోయింది.
ఏది?
ఎర్రలు లోడుతా ఉన్నారు వీళ్ళు. ఇంకా నాకు అక్కడ పోయి పడితే కానీ వీళ్ళు ఇంకా నన్ను ప్రశాంతంగా ఉండలేరు. ఎలాగైనా పట్టాలి ఫ్రెండ్స్ ఈరోజు.
చైతన్య దుంచేసింది బావా.
రే మరి చేతులు కడుక్కో.
ఇదిగో ఇదిగో.
ఇద్దో ఇది కూడా ఎయ్యి.
నాయనా వీళ్ళు నన్ను వదిలిపెట్టరు ఈరోజు.
నేను ఇంకోటి ఉంది.
వానపాములు కూడా లోడుతా ఉన్నారు ఫ్రెండ్స్.
ఇంకోటి కూడా ఉందా?
పెద్ద టెంకాయలు కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఏమో నేను లేచే లోపల ఏం కూడా బయటికి పోయి వచ్చేసింది. ఏందమ్మా కవర్లు గివర్లు పట్టుకొస్తున్నావు తల్లి? ఏందమ్మా కవరా?
పిండి తవుడు తీసుకొచ్చా.
ఊరి
వారా చెప్తివే పిండి తవుడు తీసుకొస్తే చేపలు పడేదని, అందుకే తీసుకొచ్చా. కలిపి ఎల్లయి చేపలు పడతాయి.
ఎవరు ప్లానింగ్ ఇదంతా?
అమ్మ ప్లానింగ్ మొన్నే చెప్పింది నాకు.
అమ్మా, మీరు ముందే ప్లాన్ వేసేసి స్కెచ్ చేసేసి నన్ను పంపిస్తున్నారు, లోడుతా ఉన్నారు. ఏందమ్మా మళ్ళీ ఎంత లోడేస్తున్నావు నాయన? మళ్ళీ మబ్బేస్తా ఉన్నాను ఫ్రెండ్స్. ఇంకేం పోతాం చూడండి, మబ్బెట్టేస్తుందో భయంకరంగా. వచ్చేసి ఇప్పుడైతే ప్రస్తుతానికి ఫిష్ హంటింగ్ చేశాను. రెండు ఇసుకదుండ్లు పడ్డాయి, చిన్నదొకటి పెద్దదొకటి. ఇది చిన్నది కనబడుతుందా? ఇది చిన్నది, ఇది వచ్చేసి పెద్దది. ఇసుక దిండు పండగ <laughs> ఎంజాయ్ ఈరోజు నిహారిక పిల్లలిద్దరు. ఒక పావు కిలో ఉంటుంది ఫ్రెండ్స్. చినుకులు పడతా ఉన్నాయి. ఇప్పుడు ఫిష్ హంటింగ్ తొందరగా చేసి తొందరగా ఇంటికి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ సండే మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో మూడు మూడు ఇసుక దిండులే పడ్డాయి ఫ్రెండ్స్.
చూడు.
పోటీ ఎక్కువగా ఉంది. అమావాస్య పోయిందాక చేపలు పడవన్నమాట. పోటీ ఎక్కడం దిగటం ఎక్కడం దిగటం అంటే నీళ్ళు పెరగటం తరగడంగా ఉంది. దానివల్ల అసలు చేపలు పడలేదు. పెద్దది ఒకటి పడింది, ఇసుక దుండు పెద్దది ఒకటి పడింది, చిన్నది ఒకటి. నిహారిక ఆల్రెడీ కోసేస్తుంది. ఇదిగోండి ఇంకోటి. అవునంట.
ఇంక నువ్వు వెళ్ళావు ఏటకి నీ పని చెప్తా నేను.
అమావాస్య పోయిందాక పోన్లే, ఏం చేద్దాం. నేనే కాదు, నాతో పాటు పాపం గాలాలాడే ఒక నలుగురు ముగ్గురు సేమ్ అదే పరిస్థితి ఫ్రెండ్స్.
పర్లేదా?
తక్కువ పడ్డాయి పాపం వాళ్ళకి కూడా.
ఎన్ని పడ్డాయి?
వాళ్ళు ఇంకా అయితే ఇంకా రాలా, నేను వచ్చేసిన.
ఇది కడుపుతోటి ఉంది.
ఫ్రై చేసుకో, బాగుంటుందా ఇది ఫ్రై?
నువ్వే చేయాల. అలా చూడు ఒకసారి.
ఇది మా చూపి చేపని.
ఇసుక దున్ను.
ఇసుక దున్ని దీని మీద పెద్దవి ఉంటాయి ఫ్రెండ్స్.
మా వాడికి పాస్ వచ్చినట్టు నీకు.
పాస్ కాదు, నన్ను చూసిలా,
స్నానం చెయ్యాలయ్యా.
నన్ను చూసిలా ఆవిడ.
బావా అలా చూడు, ఇంట్లో పువ్వా.
ఏంది?
ఇంట్లో పువ్వు ఉన్నాయి చూడు ఒకసారి.
పూలా కాలా ఇంకా?
ఇప్పుడు దాకా నంది వర్ధనాలు అవి కస్తూరి పూలు లిల్లీలు.
అయ్యో,
24 మూళ్ళు అయినాయి, ఇవి ఉన్నాయి. అందుకని రోజు
ఫ్రై చేస్తాం ఫ్రెండ్స్. మూడు చేపలే కాబట్టి ఒక పెద్ద చేప, రెండు చిన్న చేపలు. నేరకాయ చికెన్ తెమ్మంటావా?
చికెన్ తీసుకురా, సరిపోదు.
అదే అదే.
అవి నా ముక్కులోకే.
ఎందుకని ఒకటిగో ఒక మాదిరి ముక్క వస్తుంది ఇదిరా.
చూడు.
పెద్దది అదొక్కటే పెద్దది. ఫస్ట్ స్టార్టింగ్ పడంగానే అనుకున్నా.
పెద్ద అన్న అయితే అనుకోవచ్చు బావా.
ఈ దగ్గరలో ఎవరైనా సముద్రం వేట కానీ లేకపోతే ఉప్పు కాలువ వేట కానీ ఏమేమి బయట వేస్తారు అంటే ఎరగా ఏమి వేస్తారని చెప్పేసి కొంతమంది డౌట్ ఉండొచ్చు. ఎవరైనా ఫిష్ హంటింగ్ చేసే వాళ్ళకి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి వాళ్ళు చెప్తున్నాను అనమాట. పిండి కుట్టుకైతే అసలు పడట్లేదు. ఎర్ర కుట్టుకి ఏదో అంటే వానపాములు, ఆ కుట్టుకైతే జల్లలు అవి పడుతున్నాయి. ఇసుక దున్నులు, తర్వాత వచ్చి గురకలు, నల్ల గురక, ఎర్ర గురక ఇవి వచ్చేసి రొయ్యకు పడుతున్నాయి. ఎవరైనా టెంప్ట్ అయ్యి మీరు గబక్కన పిండి కుట్టి తీసుకొని వస్తారేమో, అవి వేసుకొచ్చారంటే మటుకు అసలు పడవు. ఎందుకంటే నేను చాలా ట్రై చేశాను కాబట్టి చెప్తున్నాను మీకు. ఇంకా మనం పెద్ద పెద్ద చేపలు పడాలంటే సముద్రం నడి ఒడ్డులోకి వెళ్ళాలి. అక్కడ దాకా వెళ్ళే పని అయితే మీరు ఏ ఎరకైనా సరే, అంటే పిండి కుట్టుకు కాదు, చేప ముక్కకు కానీ, చేపకు కానీ, రొయ్యకు కానీ, ప్లాస్టిక్ చేపకు కానీ మొత్తం ఆ బయటకైతే పడుతుంది అనమాట చేప. ఇక్కడైతే మటుకు ఉప్పు కాలువలో రొయ్యలు, ఎర్రలు, జల్లలు పడతాయి అనమాట. ఎర్రలకి రొయ్యలు, ఎర్రలు అయితే పర్లేదు, అంటే వానపాములు. అనుభవం మీద చెప్తున్నాను. నాలాగే చాలామంది అక్కడ ఫిష్ హంటింగ్ చేస్తున్నారు. ఇక్కడ మంచినీళ్ళు లేవు కాబట్టి, అన్ని ఉప్పు నీళ్ళే కాబట్టి నేను చెప్తున్నాను మీకు. ఎవరైనా అదే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఫిష్ హంటింగ్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఫిష్ హంటింగ్కి వెళ్తే ఈ బయట తీసుకెళ్ళండి. రొయ్యి తీసుకెళ్తే మనకు కన్ఫామ్గా ఏదో చేప పడుతుంది అనమాట. రొయ్యి బయట. అది మీకు క్లారిఫికేషన్ కోసం నేను ఈ విషయం మీకు చెప్తున్నాను. ఈ చుట్టుపక్కల దగ్గరలో ఉన్న వాళ్ళు, సముద్రానికి దగ్గరలో ఉన్న వాళ్ళు చెప్తున్నాను.
అవును కానీ ఎర్రలు ఎత్తుకుపోయావు చేపలేయి, రొయ్యలు ఎత్తుకుపోయావు చేపలేయి. సరే పిండి అంటే పడలేదు, ఈ రెండు ఎత్తుకుపోయావు కదా. 50 రొయ్యలు ఎత్తుకుపోయిన రొయ్యలైనా పడాలి కదా, కనీసం ఎర్రలు ఎత్తుకుపోయి అన్నైనా పడాలి కదా.
చెప్పాను కదా అమావాస్య అని, అమావాస్య పోయిందాక చేపలు పడవంట.
అన్ని తినేసి వచ్చావా?
నాకే కాదు ఎవరికి పడవంట.
ఎందుకు పడ్డాయి అయితే? ఇది ఎందుకు పడింది?
అందుకే తక్కువ పడతాయి, ఎక్కువ పడవు, తక్కువగా పడతాయి. అది చెప్తే అర్థం చేసుకోదు ఫ్రెండ్స్.
యానే అర్థం చేసుకున్నానే, ఎందుకంటే మా చేత లోడిచ్చావు ఎర్రలు అన్ని మా చేత లోడిచ్చి.
మీరైనా చెప్పండి, అమావాస్య పోయిందాక ఆగమని చెప్పి తిట్టడం అంటున్నాను, తిడతానే ఉంటుంది. నేను లోడిచ్చా ముందుగానే వీళ్ళు ప్లాన్ చేసి రాత్రి పొద్దున్నే నేను చెప్పా, మీరు ఎర్ర లోడే పని అయితే నేను వెళ్తాను. ఎందుకంటే ఎర్ర లోడే కంటే వాళ్ళు ఒకసారి లోడ్ ఇచ్చేస్తారు. చేపలు పట్టుకురాకపోతే, అవి పడకపోతే ఏందిరా చేపలు పడలేదని చెప్పేసి ఒక మనోవేదన, అదంతా నాకే కదా ఫ్రెండ్స్. మీరేమైనా చెప్పండి.
నీకేం లేదు మనోవేదన ఏమి లేదు, కనిపించలే అసలు.
ఇప్పుడు చూడు 5:30 దాకా ఉండొచ్చా, అయినా 3 చేపలే పడ్డాయి.
అబ్బా
వేరే వాళ్ళకైతే సేమ్ వాళ్ళకి కూడా 3 చేపలే. అలా ఉంటుంది ఫ్రెండ్స్, మీకు చెప్తే అర్థం కాదు.
మనోవేదన అంట, మనోవేదన అంట ఫ్రెండ్స్, మనోవేదన.
డాడీ మీరు డాడీ
అలా నిప్పేసి పిల్ల
చుట్టేసారు దానికి,
నాకు రాదు ఎట్లా?
తాడు చుట్టేసి, ఆ లింకుల్లా లింక్ చుట్టేసి
దాన్ని పచ్చడి చేయమాకమ్మా.
అక్కడి నుంచి చెక్కల డ్యామ్ దగ్గర పోదాం అనుకున్నా కానీ ఇంకా మళ్ళీ టైం వేస్ట్ అయిపోద్దని చెప్పేసి ఎర్రలు తెచ్చుకున్నాను కదా, రొయ్యలు తెచ్చుకున్నాను కదా అని చెప్పి ఇంకా అక్కడే కూర్చొని ఆడే. ఏం చేస్తాం. కానీ ఈ సూదుల టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రై చేస్తాను ఈరోజు, చూడండి మామూలుగా ఉండదు.
ఇట్ట జారిపోతుంది ఏంది అసలు, ఇంత జిగురు చేపలకి ఏముంటుందా ఏంది అర్థం కావట్లేదు నాకు.
ఇసుక రే నువ్వు ఎందుకు దాన్ని
నాకు
పొలుసు తీసేసా.
చెయ్యి బాగా కడుక్కో నువ్వు. ఇంకేమి ఇబ్బంది, చేపలు కూడా తోమేస్తుంది ఫ్రెండ్స్ తనుజమ్మ.